ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ప్రజల భూములను కబ్జా చేయాలని చూస్తున్నారని తూర్పు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ ఆరోపించారు. ఈ యాక్టుపై ప్రజలకు వివరిస్తున్న వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారని ధ్వజమెత్తారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా తూర్పు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ 27వ డివిజన్లో ప్రచారం నిర్వహించారు. జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ప్రజల వద్దకు వెళ్లి త్వరలో జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని ఓట్లు అభ్యర్థించారు. అనంతరం గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో తమకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని అన్నారు. డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని విధుల నుండి తొలగించడం సంతోషకరమన్నారు. ప్రజల భూములు కాజేసేందుకే జగన్ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చిందని ఆరోపించారు. ఈ వాస్తవాలను ప్రజలకు తెలియజెబుతూ ఉంటే కేసులు బనాయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇన్ని రోజుల పాటు ఇష్టానుసారంగా చేసిన విధానాలకి ఎలక్షన్ల కోడ్ వచ్చినా ఏమాత్రం కోడ్ మీద గౌరవం లేకుండా ప్రవర్తించిన తీరుకి డీజీపీ గారికి వేటుపడింది. ప్రజాస్వామ్యబద్ధంగా జరగవలసిన ఎలక్షన్లు ఈ రోజున ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ప్రకారం ఎవరి ల్యాండ్ మీద వాళ్ళకి హక్కు లేని విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ రైతులు కానివ్వండి, లేకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఆస్తులు తమ ఆధీనంలో ఉండవని భయం కల్పించే విధంగా ఒక నిరంకుశత్వమైన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అనేకమైన రాష్ట్రాలు ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ చట్టాన్ని ఆమోదింపజేసి అమల్లోకి తీసుకొచ్చారు. దానికి మరలా ఇవాళ దాన్ని మమ్మల్ని అప్రతిష్ట పాలు చేస్తూ ఉన్నారు, ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ఉన్నారు, మా మీద వ్యతిరేకం తెస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళ కంప్లైంట్ ఇచ్చి చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని ముద్దాయిలుగా చేసి అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక చంద్రబాబు గారు కాదు, లోకేష్ బాబు గారు కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రజలకు ఇష్టం లేని చట్టాన్ని తెచ్చే హక్కు నీకు ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టానుసారం నీకు తోచిన విధంగా చట్టాలు చేస్తే అది ప్రజా అంగీకారం పొందకుండా దాన్ని అమలుపరచాలనుకుంటే అది మీకు సాధ్యం కాదు.
అనంతరం జనసేన నాయకులు అమిశెట్టి వాసు మాట్లాడుతూ కూటమి నాయకులను ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారని చెప్పారు. జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు.
ఎక్కడ చూసినా వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి గద్దె గారి పాదయాత్రకి సంఘీభావం తెలుపుతున్నారంటే కూటమికి విజయం ఖాయం అనిపిస్తూ ఉంది. మేము 50,000 మెజార్టీ అనుకున్నాం, ఇంకా దాటే పరిస్థితి కనపడతా ఉంది. నిన్న వంగవీటి రాధా గారు రోడ్ షో పెడితే రోడ్లు ఖాళీ లేవు. ఈరోజు ఎక్కడ ఏ డివిజన్ మొదలుపెట్టినా జెండా కనపడితే కూటమి జెండా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంఘీభావం తెలిపితే ఈ ప్రజా కూటమి ఏదైతే ఉందో ఇది మా కోసం, మా భవిష్యత్తు మార్చడం కోసం ఈ కూటమి ఏర్పడిందని ఒక ఆలోచన ప్రజల్లోకి బలంగా వెళ్ళింది.